సరైన తేమ శాతం, నాణ్యత ప్రమాణాలతో కొనుగోలు కేంద్రానికి ధాన్యం వచ్చిన రోజే ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులను ఆదేశించారు. ధాన్యం విషయంలో రైతులను ఇబ్బందులకు గురి చేయవద్దని అన్నారు. శుక్రవారం ఆయన రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి నల్గొండ జిల్లా కేంద్ర సమీపంలో ఉన్న కొత్తపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వాహకులు రైతులతో ముఖాముఖి మాట్లాడారు. అంతేకాక కొనుగోలు కేంద్రానికి వచ్చిన ధాన్యం తేమ శాతాన్ని తేమ కొలిచే యంత్రం ద్వారా పరిశీలించారు. అనంతరం కేంద్ర నిర్వాహకురాలితో మంత్రి మాట్లాడుతూ తేమ సరిగా వస్తున్నదా, తూకం సరిగా చేస్తున్నదా అని అడిగారు. అంతేకాక సరైన తేమ, నాణ్యత ప్రమాణాలతో వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి అదే రోజు కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలన్నారు. ధాన్యం విషయంలో రైతులను ఇబ్బందులకు గురి చేయవద్దని అన్నారు. కొత్తపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రంలో నిర్వాహకులు ధాన్యాన్ని ఎప్పటికప్పుడే కొనుగోలు చేయడం, ధాన్యం అమ్మిన రైతులకు వెంటనే చెల్లింపులు చేస్తుండడం పట్ల మంత్రులు అభినందించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు మంత్రుల వెంట ఉన్నారు. అంతకుముందు ఎన్జీ కాలేజీ, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలల్లో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్లను రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ila Tripathi, S P Sarathchandra Pawar, Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, స్థానిక councillor Khayyum Baig, Prateek foundation C E O గోనారెడ్డితో పాటు ఆయా కళాశాలల ప్రిన్సిపాల్స్ పాల్గొన్నారు.
నీదేనా ఇది? అది తినటానికి సన్నాలు పెట్టుకున్నావా? తల్లి చెప్పు, కరెక్ట్ వచ్చిందా? రేటు కూడా కరెక్ట్గా ఇస్తావు కదా, తూకంలో ఏం తేడా లేదు కదా? ఏ తల్లి, నువ్వు తూకం జాగ్రత్తగా చూసుకో, మళ్ళీ ఐకేపీ అక్క ఎక్కువ తోస్తుంది.
అరే వీడియో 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 వీడియో.
సరే సరే. చలో, నా అభిమాన నాయకులు, మీ ప్రియతమ నాయకులు, చిరకాలం నల్గొండ జిల్లా అభివృద్ధితో పాటు ఆయనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర సాధనలో కూడా ఆనాడు రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించి ఆయన పదవిని కూడా తృణప్రాయంగా స్వరాష్ట్రం కోసం త్యజించి మళ్ళీ ఈనాడు మనకి మంత్రిగా, ముఖ్యంగా రహదారులు మీకు తెలుసు, నాగరికతకి చిహ్నమైనటువంటి రహదారులు వెంకటరెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో గతంలో ఈ శాఖ నిర్వహించినటువంటి మంత్రిగా ఆ కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేసే బాధ్యత ఈనాడు వెంకటరెడ్డి గారు తీసుకున్నారు. ఆయనకి గడ్కరీ గారితో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే రోడ్ నెట్వర్క్లో నెంబర్ వన్గా తీర్చిదిద్దే బాధ్యతను తీసుకున్నటువంటి వెంకటరెడ్డి గారు, ప్రియమైన శ్రీనివాసరెడ్డి గారు, రమేష్ గౌడ్ గారు, మిత్రులు గోనారెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ప్రియమైన విద్యార్థులందరికీ కళాశాల యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ మంత్రి గారికి కళాశాల పట్ల, ఈ యొక్క నియోజకవర్గం, ఈ జిల్లా పట్ల ఆయనకున్నటువంటి అభిమానం, ఆయన కుమారుడు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఆయన స్వలాభం చూసుకోకుండా సొంత ఖర్చులతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఆ బాబు పేరు మీద చేయటం ఆయనకి సంతృప్తి. ఆ బాబు లేని లోటుని ఈ రకంగా తీర్చుకోవాలని వెంకటరెడ్డి గారు నన్ను ఆ రోజున పత్తి విత్తనాలు కూడా బాబు పేరు మీద ఇస్తున్నా, మీరు ఆ ఫలానా విత్తనమే నా జిల్లాకి ఇవ్వాలి అని చెప్పి పట్టుబట్టి రైతులందరికీ కూడా మేలైనటువంటి పత్తి విత్తనాలు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఇప్పించారు. కాబట్టి రాజకీయాల్లో ఒక విలక్షణమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వెంకటరెడ్డి గారి యొక్క సహాయ సహకారాలు ఈ కాలేజీకి, ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకి, రాష్ట్రానికి కల్పించేటటువంటి భాగ్యం ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆయనకి శక్తినివ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు.
మన ముఖ్య అతిథిగా మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, రెండు తెలుగు రాష్ట్రాల్లో సీనియర్ నాయకుడు, మచ్చలేని నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మన కాలేజీకి రావడం అదృష్టంగా భావిస్తూ వారి చేతి మీదుగా ప్రతి ఫౌండేషన్ వారితోని మీకు మినరల్ వాటర్ ప్లాంట్ కావాలని చెప్పి మీ ప్రిన్సిపాల్ గారు స్టూడెంట్స్ కోరినప్పుడు ఫిట్ చేయడం జరిగింది. దానికోసం రావడం జరిగింది. ఈ జిల్లా కలెక్టర్ గారు త్రిపాఠి గారు, అలాగే మన ఎస్పీ పవార్ గారు, మున్సిపల్ చైర్మన్ గుండి శ్రీనివాసరెడ్డి గారికి, మన గోదారెడ్డి గారు, మీ అందరికీ కూడా మళ్ళా నెక్స్ట్ వీక్ నేను కలెక్టర్ గారు వచ్చి మళ్ళా వర్క్ కూడా రివైజ్ చేసి యూజీసీ గ్రాంట్ కూడా కొద్దిగా ఆగిపోయింది, మన స్టేట్ గవర్నమెంట్ నుండి వచ్చే గ్రాంట్స్ ఆగిపోయినాయి. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఆ టోకెన్ నెంబర్ పెడితే ఇమీడియట్ గా రిలీజ్ చేయించి ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ బిల్డింగ్ మొత్తం కూడా కంప్లీట్ చేయించి, మళ్ళీ ఓల్డ్ బిల్డింగ్స్ కూడా రాబోయే కాలంలో మొత్తం తీసేసి, దాదాపు సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ తీసేపించి కొత్త బిల్డింగ్స్ కట్టించి, ఎన్జీ కాలేజ్ అంటే నేను ఇప్పుడే చెప్తున్నాను, చాలా ఫేమస్ కాలేజ్ ఇది. అమెరికాలో ఎవరు పోయినా ఎంత పెద్ద టాప్ మ్యాన్ అడిగినా ఎక్కడ చదువుకున్నావు అంటే ఎన్జీ కాలేజ్ అని చెప్తారు. మీరు కూడా మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు సెల్ ఫోన్లు ఇవన్నీ పక్కకు పెట్టి మీ ఫ్యూచర్ గోల్ ఏంది, మీరు ఏం కావాలనుకుంటున్నారో ఇప్పటికైనా ప్లాన్ చేసుకొని బాగా చదువుకొని మీ కన్న తల్లిదండ్రులకు, మీ పుట్టిన గ్రామానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి పేరు తేవాలని మరొకసారి మీకు బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మాట్లాడుతారు.